ఉన్నారు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ జేపీ. ఓకే, ఈ వీడియోస్ మన వీడియోస్ చూసే ప్రతి ఒక్కరిలో ఉన్న ఇంకొక వ్యక్తిని పురికొల్పాలని, అతను బయటకు తీయాలని నా ఉద్దేశం. ఎందుకంటే ఒక మనిషి పుడతాడు కానీ చనిపోయే లోపల వాడు చేయాల్సింది చాలా ఉంది, చాలా ఉంది. కానీ అది చెయ్యం, అది చెయ్యం. ఒక మనిషిని దేవుడు ఈ లోకానికి పంపించాడంటే ఖచ్చితంగా ఒక మంచి పని కోసమే, ఒక సమాజానికి మంచి సమాజాన్ని మంచి సమాజాన్ని పునర్నిర్మించటం కోసమే, ఒక మంచిని పెంచటం కోసమే మనిషి పుట్టాడు. అది గుర్తుపెట్టుకోండి. నీ టాలెంట్, నీ స్కిల్స్, నీకున్న ఏది కూడా సమాజానికి నింద తెచ్చేదిగా, సమాజాన్ని పాడు చేసేదిగా, సమాజాన్ని అధఃపాళానికి పాతాళానికి త్రొక్కేదిగా, సమాజాన్ని చిందరబందరగా, సమాజానికి పట్టిన విడి చీడ పురుగురా అనిపించుకునేటట్టుగా మనం బ్రతకూడదు. మంచిని పెంచాలా, పోషించాలా, పంచాలా. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో, ఒక సామాన్యుడిగా మనం బ్రతకొద్దు. నీలో ఉన్నాడు ఒక అసామాన్యుడు. సామాన్యుడిగా నువ్వు బ్రతకొద్దు. నీలో ఉన్నాడు అసామాన్యుడు. ఒక మధ్యతరగతి కుటుంబీకుడిగా నువ్వు బ్రతకొద్దు. ఒక రిచ్ పీపుల్గా నువ్వు బ్రతుకు. ఒక మధ్యతరగతి కుటుంబీకుడిగా నువ్వు బ్రతకొద్దు, ఒక రిచ్ పీపుల్గా నువ్వు బ్రతుకు. ఎలా ఎలా డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. నీలో నీకున్న అవకాశాలు, నీకున్న ఏదైతే ఉందో, నీకున్న యాంగిల్లో, నీకున్న సోర్సెస్ ఏదైతే ఉందో దా ఆ విషయంలో నువ్వు బలంగా ప్రయత్నం చేయి, గట్టిగా ప్రయత్నం చేయి, అహర్నిశలు పని చేయి, అహర్నిశలు దాన్ని కంప్లీట్ చేయటానికి నీకున్న సోర్స్ని ఆ మొత్తం టోటల్గా యూజ్ చేసుకుంటే, హండ్రెడ్ పర్సెంట్ యూజ్ చేసుకోవడానికి నువ్వు ప్రయత్నం చేయి, నీకు ప్రయత్నం చేయి. నీకున్న అవకాశాలను వదలొద్దు. ఏ ఒక్క అవకాశాన్ని, ఏ ఒక్క అవకాశం, చిన్న అవకాశాన్ని కూడా నువ్వు వదలొద్దు, నెగ్లెక్ట్ చేయొద్దు. నీకున్న ప్రతి అవకాశాన్ని యూజ్ చేసుకో, యూజ్ చేసుకో. నీకున్న సోర్స్ని యూజ్ చేసుకో, డెవలప్ అవు. నాకెందుకులే, నా వల్ల కాదు ఈ అవకాశాలు, ఇది కాదు ఇంకొకటి, ఇది పోతే ఇంకొకటి, ఇంకో అవకాశం, ఇంకొక ఛాన్స్, ఇంకొక ఛాన్స్, ఇంకా టైం ఉందిలే, ఇంకా నాకు సమయం ఉందిలే, ఇంకా నాకు ఏజ్ ఉందిలే, ఇంకా నాకు ఇంకా చాలా అవకాశాలు వస్తాయని నువ్వు అనుకుంటావేమో అనుకుంటావేమో అది పొరపాటు, మిస్టేక్, మిస్టేక్. అలా అనుకోవద్దు. టైం టైం అలా వచ్చి వెళ్ళిపోతుంది. గోల్డెన్ టైం అలా వచ్చి వెళ్ళిపోతుంది. గోల్డెన్ పీరియడ్ అలా వచ్చి వెళ్ళిపోతుంది. గోల్డెన్ ఛాన్స్ అలా వచ్చి వెళ్ళిపోతుంది. ఆ వచ్చినప్పుడే నువ్వు ఉపయోగించుకోవాలి. ఉపయోగించుకున్న వ్యక్తులే ఈ సమాజంలో రిచ్ పీపుల్ అయ్యారు, ఒక స్టేజ్లో ఉన్నారు, ఒక ఉన్నత స్థితిలో ఉన్నారు, ఒక హై ఫైలో ఉన్నారు. అలా ఉపయోగించుకున్న వాళ్ళే. అవకాశాలు వచ్చే కొంది ఇది కాబట్టి ఇంకొకటి, ఇది ఇది కాబట్టి ఇంకొకటి నిన్ను నెగ్లెక్ట్ చేసావంటే ఎప్పటికీ నీకు ఇక అవకాశాలు రావు, నువ్వు జీరోలోనే ఉంటావు. ఎప్పుడు హీరో అవుతావు ఫ్రెండ్? నువ్వు హీరోలాగా ఉండాలంటే ఆ జీరో ప్యాక్ని, ఆ జీరో ఆ జీరో స్టాండర్డ్ని, జీరో ఒక ఆ స్థితిని, ఆ సిచ్యువేషన్ నువ్వు మార్చుకో, హీరోలావు హీరోలావు. ఎందుకంటే ఎప్పుడు నిన్ను నువ్వు దినించుకోవాకు, నిన్ను నువ్వు నీలో నువ్వు బాధపడవాకు, నీలో నువ్వు కుమిలిపోవాకు, నీలో నువ్వు ఒక అసమానత, నీలో ఒక వైకల్యం, నీలో ఒక మానసిక ఫీలింగ్, నీలో ఒక లేని ఆత్మ న్యూనత భావం, నీలో ఒక భయం, నీలో ఒక వణుకు, నీలో ఒక గిల్టీ ఫీలింగ్, ఇవన్నీ మనిషిలోనే ఉంటాయి. అవే అవే ఒక రిచ్నెస్కి వెళ్ళటానికి, రిచ్ పీపుల్కి ఎదగటానికి అవి అడ్డంకులు. దయచేసి గుర్తుపెట్టుకో, నిన్ను నువ్వు సర్ది చెప్పుకో. ఓకే, నాకు కూడా టాలెంట్ ఉంది, నాకు కూడా స్కిల్స్ ఉన్నాయి, నాకు కూడా మంచి నాలెడ్జ్ ఉందని నిన్ను నువ్వు సమర్థించుకో. నిన్ను నువ్వు నమ్మకపోతే ఇంకెవడు నమ్ముతాడు ఫ్రెండ్? నిన్ను నువ్వు నమ్మకపోతే ఎవడు నమ్ముతాడు ఫ్రెండ్? గుర్తుపెట్టుకో, నీలో ఏదో ఒక టాలెంట్ ఉంటుంది, నీలో ఒక ఏదో ఒక స్కిల్స్ ఉంటాయి, నీలో ఒక ఏదో నాలెడ్జ్ ఉంటుంది, నీలో ఒక స్టైల్ ఉంటుంది, నీలో ఒక ట్రెండ్ సెట్ చేసే కెపాసిటీ, స్కిల్స్ బర్న్ చేసే ఒక ఫైరింగ్ ఉండాలి. మీ నీలో ఉంటుంది ఫ్రెండ్, ఉంటుంది, గుర్తుపెట్టుకో. అది బయటకు తీయి, బయటకు తీయి. ఎప్పుడు కూడా బాధపడుతూ, టెన్షన్ పడుతూ, నాకు అది లేదు, ఇది లేదు, నేను నా వల్ల కాదు, చదువు, హెల్త్, సో డ్యూటీ, బిజినెస్, ఇవన్నిటిలో కూడా నువ్వు భయపడుతూ ఉంటావు. నా వల్ల కాదు, నా వల్ల కాదు అనుకుంటావు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో, నువ్వు ఎప్పుడైతే నీ వల్ల కాదని నీలో నువ్వు భయాన్ని పెంచుకుంటుంటావు, అప్పుడే నువ్వు ఓడిపోయినట్టు, అప్పుడే నువ్వు ఓడిపోయినట్టు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, అంగవైకల్యంతో ఎంతోమంది ఉన్నత శిఖరాలు సాధించారు. ఒక అంగవైకల్యంతో ఒక సైంటిస్ట్ ఈ ప్రపంచ ప్రపంచానికి తెలియని ఎన్నో విషయాలు ఈ ప్రపంచానికి తెలియచెప్పాడు. తన అంగ వైకల్యం అని అక్కడే ఆగిపోలా, ఆ కుర్చీలోనే ఆగిపోలా, అక్కడే తను డ్రాప్ అవలా, ప్రపంచానికి సవాలు విసిరాడు. డియర్ ఫ్రెండ్స్, అంగవైకల్యంతో ఉన్న ఎంతోమంది ఎన్నో సాధించారు. కానీ అన్నీ బాగున్నాయి కదా, చేతులు బాగున్నాయి, కాళ్ళు బాగున్నాయి, నీ మైండ్ బాగుంది, అంతా బాగుంది, అన్ని అవయవాలు నీకు ఇచ్చిన దేవుడు ఉపయోగించుకోవా? ఉపయోగించుకోవా? ఉపయోగించుకోవాలి. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో, దయచేసి మనం పుట్టినందుకు ఏదో ఒకటి సాధించాలి, ఏదో ఒకటి గెలవాలి, ఏదో ఒకటి విన్ చేయాలి, ఏదో ఒకటి ఆ గోల్ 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 విన్ చేయాలని ఒక కసి పట్టుదల నీలో ఉండాలి. సామాన్యుడిగా బ్రతకొద్దు, మధ్యతరగతి వ్యక్తిగా బ్రతకొద్దు. ఈ ప్రపంచంలో మన ఇండియాలో, ఇండియాని ప్రపంచ దేశాల పక్కన ఇంకా ఆర్థికంగా ఎదుగుతున్న దేశం కాదు కానీ, డెవలప్డ్ కంట్రీ కాదు కానీ, డెవలప్డ్ ఆల్రెడీ డెవలప్డ్ కంట్రీ అని నిరూపించాలంటే నీలో ఉన్న ఇంకొకటి బయటికి రావాలా. కులం లేదు, మతం లేదు, భాష లేదు, ప్రాంతం లేదు, నువ్వు ఎవడమైనా కానీ నీలో ఇంకొకడు ఉన్నాడు, నీలో దమ్ముంది, నీలో క్యాలిబర్ ఉంది, అది బయటికి తీ, బయటికి తీ, నువ్వేంటో చూపించు సమాజానికి. సమాజానికి బాధపడుతూ భయపడుతూ ఇంట్లోనే కూర్చోకు, ఒక రూమ్లో కూర్చొని బాధపడవు, ఏడవకు.
డియర్ ఫ్రెండ్స్, నిన్ను నువ్వు సర్ది చెప్పుకోకపోతే, నిన్ను నువ్వు క్రియేట్ చేసుకోకపోతే, నిన్ను నువ్వు ఓదార్చుకోకపోతే, నిన్ను నువ్వు గెలిపించుకోకపోతే ఇంకెవడో గెలిపిస్తాడు? ఎవడో వస్తాడని ఏదో చేస్తాడని సామెతలు అవి. ఎవడు ఏమీ చేయలేడు. నువ్వే చేయాలి. ఏదైనా ఉంటే నువ్వే ఒక అడుగు వేయాలా, నువ్వే అడుగు ముందుకు వేయాలా. ఆ అడుగుతో లక్ష అడుగులు నీ వెనక వస్తారు. నువ్వు ఒకటి సాధిస్తే నీ వెనక వస్తారు ఫ్రెండ్స్. గుర్తుపెట్టుకో, యువత ఎవరైనా కావచ్చు, లేడీ కావచ్చు, జెంట్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, నీలో ఉన్నదేదో బయటికి తీ, నీ కెపాసిటీ, నీలో దమ్ము బయటికి తీ, నీ.